Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి పచ్చడితో వచ్చానండి. అదేనండి క్యారెట్ పచ్చడి. అసలు ఎప్పుడైనా మనం కాలేజెస్కి, స్కూల్స్కి, ఆఫీస్కి లేట్ అయిపోయి రైస్ ఒకటే పట్టుకొని వెళ్ళిపోతాం కదండి. ఆ టైంలో ఈ రెసిపీ నిజంగా చాలా యూజ్ అవుతుందండి. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. దీనికోసం ఎలా చేయాలో నేను చెప్పేస్తాను. దీనికోసం మనం ఒక గిన్నెలోని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలు అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అది గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని గంటలు పెట్టిన మిర్చీలు ఒక 3 వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మనం ఒక్కసారి కలుపుకోవాలి. అందులోనే చిన్న చింతపండు కూడా వేసుకొని బాగా కూల్ అయిన తర్వాత మనం అది గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వేరే గిన్నెలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అది వేగిన తర్వాత మనం 1 కప్పు క్యారెట్ని తురుము పెట్టుకొని అందులో వేసుకోవాలి. అలాగే అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకొని 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేపితే డన్ అయిపోయిందండి క్యారెట్ పచ్చడి. చూసారా ఎంత ఫాస్ట్. ఎప్పుడు మనం అన్నం ఒకటే పట్టుకెళ్తాం కదా, ఈసారి ఈ పచ్చడితో కూడా పట్టుకెళ్ళండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే నా video like and share and subscribe చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please subscribe to my channel. Thank you so much.